గారు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని తెలుసు. నా మిత్రుడి పైన కేసు పెట్టి సాక్ష్యం చెప్పి వాడిని జైలుకి పంపుతున్నామని తెలుసు. చాలా ఇంకేమైనా ఉందా?
అయినా మా బావ ఇంట్లో లేడు, ముందు మర్యాద బయటికి నడవండి.
అయితే సరైన టైంకే వచ్చానన్నమాట.
ఏమిటా మాటలు?
ఏ ఈ జితేంద్రకి విరోధం పెట్టుకున్న వాళ్ళు ఎవడు బతకనివ్వడు. ఈ బావగాడి వల్ల కొన్ని కోట్ల విలువ చేసే భూములు కోల్పోయాను.
మా బావ ఎవరికి అన్యాయం చేయడు. మా బావ ఎప్పుడు న్యాయంగా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు.
ఆ నిజాయితీ ఇప్పుడు నా కొంప ముంచింది బొమ్మాలి. మర్యాదగా వాడికి చెప్పు, నా భూములు సంబంధించిన డాక్యుమెంట్లు మొత్తం నాకు తిరిగి ఇచ్చేయాలి. అలాగే నువ్వు కోర్టులో కూడా సాక్ష్యం చెప్పకూడదు. ఇది జిత్తు గారి ఆజ్ఞ.
ఆయన పేదవాళ్ళకి ఎప్పుడు అన్యాయం చేయడు. ముందు మీరు మర్యాదగా బయటికి నడవండి.
ఆ వాడు పేదవాళ్ళకి అన్యాయం చేయకపోతే నేను అన్యాయం అయిపోతానే. ఈ జితేంద్రతో విరోధం పెట్టుకున్న వాళ్ళని ఎవరిని వదిలిపెట్టడు.
మాటలు జాగ్రత్తగా రానివ్వు.
ఏ ఈ జిత్తుగాడు ఏంటో ఇప్పుడు చూపిస్తానే, నిన్ను ఒక్కసారి రుచి చూసి వదిలేస్తా.
ఒక్కసారి ఎలక్షన్లో నిలబడి ఓడిపోయినా నీకు ఇంకా బుద్ధి రాలేదా?
నీ కాబోయే మగుడు నాకు మైండ్ అంతా బ్లాంక్ చేశాడే. నేనేంటో ఇప్పుడు చూపిస్తా.
అది నీ వల్ల కానే కాదు.
అది అయ్యేలా ఇప్పుడు చేస్తానే. నీలాంటి పల్లెటూరి కత్తి లాంటి నాటి సరుకంటే నాకు ఎంతో ఇష్టం.
ఆడిదంటే అబలనుకుంటున్నావేమో, ఆదిశక్తి దాని ముందు నిలబడితే నువ్వు కాలిపోతావు, జాగ్రత్త.
ఏ సీత, ఈ జితేంద్రకు అడ్డు వచ్చిన వాడిని ఎవరిని వదిలిపెట్టడు. అలాగే ఇప్పుడు నిన్ను కూడా కసి తీరా అనుభవించి నా పగ తీర్చుకుంటా.
సీతని చేరపట్టిన రాముడి గతి ఏమైందో తెలుసు కదా.
అవన్నీ విని విని విసుగు చెందానే.
చెప్పింది చాలే కానీ ముందు మర్యాదగా బయట నడవండి.
వెళ్తా వెళ్తా, నీ అందంతో చెస్ ఆడుకొని మరీ వెళ్తా. ఈ నాటక రంగ చరిత్రలో కానీ విని ఎరిగిన విధంగా కొత్త ప్రయోగం చేసి మరీ వెళ్తా. మీ బావస్తే నాకు మూడంతా పాడైపోతుంది. విన్నావా అనుభవిస్తా, లేకుంటే పైకి పంపిస్తా.
Hello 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 గట్టిగా hello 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 hello.
సీత, నేను ఎలా బ్రతకాలి సీత? ఏ చట్టం నా సీతకు న్యాయం చేస్తుంది? ఏ న్యాయం నా సీతను తిరిగి తీసుకువస్తుంది? నా ప్రాణానికి ప్రాణమైన సీత మీద ప్రమాణం చేస్తున్నాను, మరో ఏ స్త్రీ కూడా మరో సీతను కానివ్వను. ఆపదలో ఉన్న ప్రతి ఒక్కడికి నా ఇల్లు కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది. ఆపదలో ఉన్న ఆడపిల్లలకి నా ఇంటి గుమ్మం తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. సమాజాన్ని బట్టి పీడిస్తున్న ఈ సంఘ ద్రోహులకు నేను సింహ స్వప్నం అవుతాను.